హాయ్ అండి, welcome back to my channel. వర్షాలు స్టార్ట్ అయినాయి. మా ఇంట్లో గీజర్ పాడైపోయింది. ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నా స్టవ్ మీద. పెట్టినా కానీ స్టవ్ అంటీలే, because video తీయాలని. వాటర్ కాగేలోపు ఎంత వీలైతే అంత వర్క్ చేసేసుకుందాం. చూసిరు కదా ఎన్ని రోజులైందో మిషన్ వాడక, అసలు దుమ్ము పట్టిపోయింది. దుమ్ము పడుతుందని ఇట్లా షాపింగ్ బ్యాగ్ ఇట్లా కుట్టేసి పెట్టిన దీన్ని, దుమ్ము పట్టకుండా ఉంటుంది కదా, కుట్టకున్నా పర్లేదు పాడు చేయొద్దని. అయినా కూడా ఇది వేసినా కూడా చూడండి ఎంత దుమ్ము ఉందో, ఇదో కనిపిస్తుందా, అంత దుమ్ము పట్టింది. ఫస్ట్ దీన్ని క్లీన్ చేస్తా. చాలా డేస్ తర్వాత తీస్తున్నా దీన్ని. యాక్చువల్గా మాది 2 బెడ్రూమ్ హౌస్ అండి, మేము ఉండేది రెంటెడ్ హోమే. ఇంక ఈ రూమ్ని మేము స్టోర్ రూమ్ లాగా వాడేస్తున్నాము, ఎందుకంటే మేము ఉండే నలుగురం కదా, మాకు ఒక బెడ్రూమ్ సరిపోతుంది. కాకపోతే తీసుకున్నాము ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ అవుద్దని. ఫస్ట్ వర్క్ చినిగిన బట్టలన్నీ ఇక్కడ ఇక్కడ అన్నీ వేసి పెట్టుకున్నా. కుట్టాలి కుట్టాలి అనుకుంటున్నా కానీ అసలు నాకు టైమే కుదురుతలేదు. టైం చాలా ఉంటుంది, కాకపోతే ఫోన్ చూడడమే మన పని. సో ఫస్ట్ ఇవి కుట్టేసుకోవాలి.
చాకీ ఏం చేస్తున్నావు? చాకీ పాలు పోయమంటే చాకీకి ఒక కండిషన్ పెట్టిన, తీసిన బొమ్మలన్నీ డబ్బాలు ఎత్తనే పాలు పోస్తాను. ఓ బట్టలు ఎండెత్తాను, కొన్ని ఇక్కడ ఎండేసిన, మాయ మాత్రం బయట గోడకి ఎండేసిన. వర్షాకాలం కదా, ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు అని. ఇక ఇల్లు ఇట్లుంటుందండి, ఎన్నిసార్లు చదివినా కూడా ఈమె తీసి అన్నీ బయట ఇస్తుంది. ఏ బొమ్మలన్నీ ఎత్తనే పాలు పోస్తావు, ఓకేనా? మా ఇంట్లో మనుషుల కంటే బొమ్మలు ఎక్కువ.
బొమ్మలంట
వేసేసినావా? ఇప్పుడు ఏం చేయాలి నేను? పెట్టనా? అన్నీ తెచ్చినావా? అవో అక్కడ ఉంది చూడు, డోర్ వెనుక ఒకటి ఉంది చూడు.
లేదే.
ఉందే.
ఉందా?
Very good.
వేసినావా? అగో చైర్లో ఉన్నాయి చూడు, ఇంకొన్ని తెచ్చు అందులో. ఆహా, చాకీ గుడ్ గర్ల్ కదా, నీకు నేను హెల్ప్ చేస్తా. చాకీ, టేక్ it. కంప్లీటా? ఆ రూమ్లో ఉన్నాయా? చూద్దాంపా. పో, తీసుకెళ్ళు, అవన్నీ తీసుకెళ్ళు, అందులో అయిపో. ఇదిగో పో, అన్నీ ఆ డబ్బులు అయ్యి. Come come, ఇంకో ఇక్కడ ఒక బొమ్మ ఉంది, అందులో వేయి. అవి తీసుకో. ఫినిష్. స్నానం చేద్దామా? Come come. ఏదో మాకు దోచినంతలా సదిరేసినాం రూమ్న, అత్తర బుత్తర. స్నానం చేయాలి నెక్స్ట్.
మేకప్ ఇదేంటి?
చాకి.
ఇదేంటి?
మేము స్నానం చేసేసినాం చెప్పు.
తయారు చేసినాం.
ఇప్పుడు రెడీ అవుతాం.
ఇప్పుడు రాయం ఏంటో మమ్మీ బట్ట.
మమ్మీ రెడీ అయిపోయింది.
మమ్మీ రాసి అయిపోయింది.
చాకి.
నేను నేను.
చాకి రెడీ అవుతుంది.
నేను.
నువ్వు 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 నువ్వు.
నేను.
బొబ్బ సూపర్ ఉంది చాకి. రాసుకో రాసుకో రాసుకో.
అది కూడా.
అది కూడానా? పెడతావు. ఫోటోలు వేసుకున్నాక పెట్టుకోవాలి, ఓకేనా? చాకి బొట్టు పెట్టుకోవాలి.
బొట్ట.
ఇది చూడు, దా ఇట్రా, బొట్టు పెట్టుకో. ఆయమ్మా.
బాబా పిట్ట.
అన్న
పిట్ట
అమ్మా
దావి దావి పిట్ట.
దావే దావే పిట్ట.
తీసుకున్నా.
ఆగు ఆగు ఆగు, ఆడుకుంది ఆగు.
ఆడుకున్నా. ఆడుకున్నా అబ్బాయి.
ఇది చూడు ఒకసారి, నీ చెయ్యికి పెడితే పట్టు. కాళ్ళకి ఏది నీ కాలు ఏదిరా చౌకి?
పెట్టు.
ఇది లెఫ్ట్ లెఫ్ట్ లెగ్. చిక్కలు కూడా అవుతుందా? ఒకటేసారి అయిపోయింది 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 అయిపోయింది. చూపి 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 చూపి. టీన్ టీన్. బాగుందా?
బాగుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం చెప్పు?
అది కూడా అది కూడా అది కూడా.
అది కూడా ఇది కూడా ఇది కూడా.
ఇది కూడా.
ఇదేంటిదిరా?
ఇది ఇది లిప్స్టిక్.
లిప్టికా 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 లిప్స్టిక్.
లిప్స్టిక్. లిప్స్టిక్.
పెట్టలేదు నేను ఇంకా.
లిప్స్టిక్ కవర్ చేసిన.
కవర్ చేసినావా? కవర్ లిప్స్టిక్ బాగుందా?
బాగుంది.
అప్పర్ లిప్ అయినా టూ మచ్ స్వెట్ వస్తుంది నాకు. ఓకే బాయ్. జుట్టు వేసుకుంటాం. నీ జుట్టు లేదు కదా, నిద్ర వస్తుందా? ఇంకా ఫైనల్గా ఈరోజు స్నానం చేసి కూర్చున్నా. ఇప్పుడు ఈ రాఖీలు అన్నీ కొట్టాలి. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కొట్టాలి. నేను ఎల్ల ఏ ప్లేట్లో పెట్టుకొని కొట్టిన, ఎల్ల పెట్టిన, ఎల్ల ఎందులో వేసుకున్నా ఈ పేపర్స్ అన్నీ కూడా నాకు డిస్టర్బెన్స్గా ఉన్నాయి. అందుకే నేను చాట యూజ్ చేస్తున్నా. చాటని వాడకుండా అట్లనే ఉంటే పక్కన ఉంటే పాడైపోతుంది కదా, అందుకే ఇట్లా యూజ్ చేస్తున్నా. ఇక
నాకు చూపి, నాకు చూపి.
మూవీ పెట్టుకుంటే మూవీ దాదాపు 2 అవర్స్ ఉంటుంది కదా, 2 అవర్స్లో నా టార్గెట్ ఫినిష్ కావాలి. అదే నా పని ఇంక ఈ రోజుకి. బాయ్.